Hi friends, welcome back to Ojasvi Creations. Tailoring course class eighty సెవెన్లో ఈరోజు మనం ten to fourteen years baby girl యొక్క మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని బోట్ నెక్ క్రాప్ టాప్ని ఏ విధంగా డ్రాఫ్టింగ్ చేసుకోవాలో చూద్దాం. Boat neck crop top for ten to fourteen years drafting and measurements అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. Required fabric one metre. మనం ఈ బోట్ నెక్ క్రాప్ టాప్ని స్టిచ్ చేసుకోవటానికి వన్ మీటర్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. Important points. First point, shoulder measurement. For boat neck we take half of our shoulder width and we need to add half inch extra for seam allowance. ఇక్కడ మనం బోట్ నెక్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మన ఫుల్ షోల్డర్ ఎంత ఉంటుందో దాన్ని హాఫ్ చేసుకుని ఆ వచ్చిన వాల్యూకి హాఫ్ ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. మనం నార్మల్గా అయితే బ్లౌజెస్, డ్రెస్సెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు నార్మల్ నెక్ని పెట్టుకునేటప్పుడు మన షోల్డర్ అనేది మన బ్యాక్ నెక్ బట్టి తీసుకుంటాం. కానీ ఇక్కడ మనం బోట్ నెక్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంటుందో దాన్ని హాఫ్ చేసుకుని ఆ వచ్చిన దానికి ఒక half inch extra seam allowance కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఎందుకు అంటే బోట్ నెక్ అనేది బ్రాడ్గా ఉంటుంది కానీ డీప్గా ఉండదు. అందువలన మనం మన ఫుల్ షోల్డర్ ఎంత ఉంటుందో దాన్ని హాఫ్ చేసి తీసుకున్నా సరే మనకి షోల్డర్స్ అనేది జారిపోకుండా వస్తాయి. Next required measurements. మన ఈ క్రాప్ టాప్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి అనేది ముందుగా మనం నోట్ చేసుకోవాలి. క్రాప్ టాప్ యొక్క లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని సిక్స్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ లెంత్ అనేది మన చాయిస్. నేను ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీరు కావాలి అంటే కొంచెం తగ్గించుకొని fourteen inches or thirteen inches కూడా పెట్టుకోవచ్చు. కానీ ఫోర్టీన్ ఇంచెస్ థర్టీన్ ఇంచెస్ పెట్టుకునేటప్పుడు ఏమవుతుంది అంటే మనం కొంచెం హ్యాండ్స్ని అప్ చేసినా మన టాప్ అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందువలన ఇక్కడ నేను లెంత్ అనేది ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీకు ఫోర్టీన్ ఇంచెస్ కావాలంటే మీరు మీ మీ చాయిస్ బట్టి ఫోర్టీన్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, థర్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. Next shoulder. Shoulder twelve inches, chest round twenty eight inches, waist round twenty six inches, front neck three inches, back neck two inches, hip round thirty inches. ఈ విధంగా మనం మనకి ఏ మెజర్మెంట్స్ కావాలి అనేది మనం మెజర్ చేసుకుని ఇక్కడ నోట్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం మెజర్మెంట్స్ని నోట్ చేసుకున్నాం కదా, ఆ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవాలి. Calculation: షోల్డర్ డివైడెడ్ బై టూ చేసుకోవాలి. ఇక్కడ shoulder twelve inches divided by two చేస్తే సిక్స్ ఇంచెస్ వచ్చింది. Next chest round divided by four చేసుకోవాలి. ఇక్కడ chest round twenty eight inches divided by four చేసుకుంటే seven inches. Next waist round divided by four. ఇక్కడ waist round twenty six inches divided by four చేసుకుంటే six point five inches. Next hip round divided by four. Hip round thirty inches divided by four చేసుకుంటే seven point five inches. Next arm hole formula, chest round divided by five. Chest round ఇక్కడ twenty eight inches divided by five చేసుకుంటే five point six inches. Next arm hole curve formula, chest round divided by twenty four చేసుకోవాలి. ఇక్కడ chest round twenty eight inches divided by twenty four చేసుకుంటే వన్ పాయింట్ వన్ ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ నెక్ విత్, ఇక్కడ మనం బోట్ నెక్ని పెట్టుకున్నాం కాబట్టి నెక్ విత్ అనేది మనం ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. షోల్డర్ విత్ టూ ఇంచెస్ వస్తుంది. టోటల్ షోల్డర్ మనం సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాం కదా, అందులో ఫోర్ ఇంచెస్ నెక్ విత్కి వెళ్ళిపోతే మనకి షోల్డర్ విత్ అనేది టూ ఇంచెస్ వస్తుంది. మీకు ఇక్కడ షోల్డర్ విత్ అనేది ఇంకా తక్కువ కావాలి అనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలి అనుకుంటే ఇక్కడ నెక్ విత్ అనేది ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా మనం పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. నెక్స్ట్ బాడీ పార్ట్ యొక్క విత్, మనం ఇక్కడ బాడీ పార్ట్ కోసం విత్ అనేది ఎంత తీసుకోవాలి అనేది చూద్దాం. ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ కోసం ఎయిటీన్ ఇంచెస్ తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ యొక్క విత్ కోసం నైన్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్లో వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకోవాలి అంటే మనం బ్యాక్ పార్ట్లో హుక్ అండ్ I పట్టి కానీ జిప్పును కానీ స్టిచ్ చేసుకుంటాం. ఆ మార్జిన్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది. ఇక్కడ విత్ అనేది ఎయిటీన్ ఇంచెస్ అనేది ఎందుకు తీసుకున్నాను అనేది మీకు డయాగ్రామ్ని డ్రా చేసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ డాట్ యొక్క విత్ హాఫ్ ఇంచెస్ డాట్ అనేది వేసుకోవాలి. డాట్ యొక్క లెంత్ అనేది మనం ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ మనం డాట్స్ అనేది మన చెస్ట్ రౌండ్ వేస్ట్ రౌండ్ మధ్య డిఫరెన్స్ బట్టి డాట్స్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం డాట్స్ అనేది కంపల్సరీగా ఎప్పుడు వేసుకోవాలి అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన చెస్ట్ రౌండ్ వేస్ట్ రౌండ్ మధ్య డిఫరెన్స్ ఎంత ఉందో చూసుకోవాలి. మన చెస్ట్ రౌండ్ వేస్ట్ రౌండ్ మధ్య డిఫరెన్స్ అనేది ఫైవ్ ఇంచెస్ అంతకన్నా తక్కువ ఉందనుకోండి, డాట్స్ అనేది పెట్టుకోకపోయినా పర్వాలేదు, టాప్ అనేది మనకి పర్ఫెక్ట్గానే వస్తుంది. కానీ మన chest round and waist round మధ్య డిఫరెన్స్ అనేది ఫైవ్ ఇంచెస్ అంతకన్నా ఎక్కువ ఉంటే కంపల్సరీగా డాట్స్ అనేది వేసుకోవాలి. లేదనుకుంటే కింద మన వేస్ట్ రౌండ్ దగ్గర లూజ్గా వచ్చేస్తుంది అనమాట. అందుకోసం కంపల్సరీగా ఫైవ్ ఇంచెస్ అంతకన్నా ఎక్కువ డిఫరెన్స్ ఉందనుకోండి మన చెస్ట్ రౌండ్కి మన వేస్ట్ రౌండ్కి మధ్యలో కంపల్సరీగా డాట్స్ అనేది వేసుకోవాలి. అదే ఫైవ్ ఇంచెస్ కన్నా తక్కువ ఉందనుకోండి డిఫరెన్స్, అది మన చాయిస్, వేసుకోవచ్చు వేసుకోకపోయినా పర్వాలేదు, టాప్ అనేది పర్ఫెక్ట్గానే వస్తుంది.
ఈ విధంగా మనం బోట్ నెక్ క్రాప్ టాప్ని స్టిచ్ చేసుకోవడానికి ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి, వాటిని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి అనేది మనం నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డయాగ్రామ్స్ అన్నది ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. Boat neck crop top for ten to fourteen years, front part drafting. ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకుందాం. ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్, మనం ఫ్యాబ్రిక్ని టూ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్లో ఉన్నప్పుడు మనం విత్ అనేది ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ width eight and half inches తీసుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ చూడండి, మన చెస్ట్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఇక్కడ ఎంత వచ్చింది మనకి సెవెన్ ఇంచెస్. మన ఇక్కడ సీమ్ అలవెన్స్ అనేది ఎంత పెట్టుకుంటున్నాం, అది మన choice. One and half inch పెట్టుకోవచ్చు, టూ ఇంచ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. So seven plus one and half inch ఎంత అయింది, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇది ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్లో ఉంది, ఇక్కడ మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా. So seven plus one and half inch ఎంత అయింది, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్. అందుకే ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్ అని పెట్టుకుని ఎప్పుడు నోట్ చేసుకుంటాను. ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్లో ఉన్నప్పుడు విత్ అనేది ఇది విత్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి విత్, ఈ విత్ అనేది మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి. అంటే ఫ్యాబ్రిక్ టూ ఫోల్డ్స్లో ఉన్నప్పుడు width eight and half inches. అదే సింగిల్ ఫోల్డ్ అంటే ఎంత, eight and half inches plus eight and half inches అంటే సెవెంటీన్ ఇంచెస్. అంటే మనం సెవెంటీన్ ఇంచెస్ విత్ ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని దాన్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని అప్పుడు దాని మీద మనం డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ని తీసుకోవాలి. ముందుగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి అసలు ఎంత విత్ అనేది తీసుకోవాలి అనేది క్యాలిక్యులేట్ చేసుకుని అప్పుడు మనం ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ముందుగా మనం croptop యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ croptop యొక్క లెంత్ నేను ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మన లెంత్ అనేది సిక్స్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ నుంచి సిక్స్టీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. అక్కడికి మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ టాప్ పార్ట్లో ఈ హాఫ్ ఇంచ్ మార్జిన్ ఎందుకు తీసుకుంటాం అంటే మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండిటి యొక్క షోల్డర్స్ని జాయింట్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం అనమాట. అందుకే ఈ పైన హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. నెక్స్ట్ మనం ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికి షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం బోట్ నెక్ని పెట్టుకుంటున్నాం కాబట్టి బోట్ నెక్ని పెట్టుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంటుందో దాన్ని హాఫ్ చేసుకుని దానికి ఒక హాఫ్ ఇంచ్ సీమ్ అలవెన్స్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం షోల్డర్ ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. దాన్ని హాఫ్ చేసుకుంటే సిక్స్ ఇంచెస్. ఆ సిక్స్ ఇంచెస్కి ఒక half inch extra seam allowance కోసం యాడ్ చేసుకొని ఇక్కడ షోల్డర్ అనేది నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను.
చూడండి, టేప్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనకి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకుంటాం. ఇక్కడికి వచ్చింది సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ విధంగా షోల్డర్ని మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ని మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కిందకి ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ పైన మనం ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం. ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకోవాలి. లీవ్ చేసుకొని మనం ఇక్కడ నుంచి కిందకి ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది మనకి ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వచ్చింది. సో మనం టేప్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇది ఫోల్డెడ్ సైడ్, ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత మనకి సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా. సో మనం టేప్ని ఇక్కడ పెట్టుకుంటాం. ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి సెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకుంటాం. నెక్స్ట్ మనం ఇక్కడ వేస్ట్ రౌండ్ని మార్క్ చేయాలి. ఆ వేస్ట్ రౌండ్ అనేది ఎక్కడ మార్క్ చేయాలంటే ఇక్కడ మార్క్ చేసుకోవాలా, ఇక్కడ మార్క్ చేసుకోవాలా అనేది మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ వేస్ట్ లైన్ అని మార్క్ చేసుకోవాలి ముందుగా. ఆ వేస్ట్ లైన్ అనేది ఏ విధంగా చేయాలంటే ఇక్కడ మన షోల్డర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి మనం లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలన్నమాట. టేప్ని ఇక్కడ పెట్టుకొని లెవెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక పాయింట్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది వేస్ట్ లైన్ అనమాట. ఈ వేస్ట్ లైన్ మీదే మనం వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వేస్ట్ లైన్ని మార్క్ చేసుకున్న తర్వాత మన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఇక్కడ ఎంత six point five inches. So మనం టేప్ని ఇక్కడ పెట్టుకుంటాం. ఇక్కడ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకొని అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకుంటాం. నెక్స్ట్ ఈ కిందన మనం హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకుంటాం. ఇక్కడ హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఎంత seven point five inches. So మనం టేప్ని ఇక్కడ పెట్టుకొని సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ డాట్ని ఈ డాట్ని ఈ డాట్ని కలుపుతూ ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. స్కేల్ పెట్టుకొని ఈ పాయింట్ నుంచి ఇక్కడికి ఒక లైన్ని, నెక్స్ట్ ఈ పాయింట్ నుంచి ఇక్కడికి ఒక లైన్ని, ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్జిన్ కోసం అంటే సీమ్ అలవెన్స్, సీమ్ అలవెన్స్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, అది మీ చాయిస్. ఇక్కడ నేను one and half inch seam allowance అనేది తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ ముందుగా ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. చేసుకున్న తరువాత ఇప్పుడు మన ఈ కిందన కట్స్ కోసం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కట్స్ పెట్టుకునేటప్పుడు మనం మార్జిన్ అనేది one and half inch two inches తీసుకోకూడదు. కట్స్ పెట్టుకునేటప్పుడు మార్జిన్ అనేది వన్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. సో అందుకోసం ఇక్కడ నేను ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి పైకి ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ వన్ ఇంచ్ నుంచి పైకి కట్స్ కోసం మనం టూ ఇంచ్ కట్స్ పెట్టుకుంటాం అనమాట. సో మనం ఇక్కడ నుంచి పైకి టూ ఇంచ్ దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకుంటాం. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. చూడండి, ఈ కట్స్ పెట్టుకునే మార్జిన్ ఉంది కదా, దీని మధ్యలో డిస్టెన్స్ అనేది మనం వన్ ఇంచే పెట్టుకోవాలి మార్జిన్. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచే ఉంటుంది అనమాట. ఇక్కడ మార్జిన్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం తీసుకున్నాం, కానీ కట్స్ పెట్టుకునే దగ్గర మార్జిన్ అనేది మనం వన్ ఇంచే పెట్టుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ పాయింట్ ని కలుపుతూ ఒక లైన్ ని, నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి కలుపుతూ ఈ విధంగా స్కేల్ పెట్టుకుని మనం లైన్స్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్ లో ఆర్మ్ హోల్ కర్వ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ కోసం ఎంత పెట్టుకోవాలి, వన్ పాయింట్ వన్ ఇంచెస్. మనం ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసుకున్నాం, ఇందాక మీకు క్యాలిక్యులేషన్ లో చూపించాను కదా, వన్ పాయింట్ వన్ ఇంచ్ వచ్చింది. సో మనం ఈ కార్నర్ లో టేప్ని పెట్టుకుని వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకుంటాం. మనం ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ లైన్ ని డ్రా చేసుకున్నాం కదా, అందులో ఎగ్జాక్ట్ గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఈ పాయింట్ ని ఈ పాయింట్ ని ఇక్కడికి కలుపుతూ కర్వ్ స్కేల్ ని యూజ్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ ని డ్రా చేసుకుంటాం. నెక్స్ట్ మనం నెక్ విత్ ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విత్ కోసం మనం ఫోర్ ఇంచెస్ దగ్గర పెట్టుకోవాలి. టేప్ ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఫోర్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటాం. నెక్ లెంత్ అనేది మనం ఇక్కడ బోట్ నెక్ పెట్టుకుంటున్నాం కాబట్టి నెక్ లెంత్ డీప్ పెట్టుకోకూడదు అనమాట. Three inches, three and half or four inches అంతే, అంతకన్నా ఎక్కువ పెట్టుకోకూడదు. ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. చూడండి, నెక్ లెంత్ కోసం త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇక్కడ మనం పైన నెక్ విత్ ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాం, కానీ ఇక్కడ కిందన త్రీ ఇంచెసే పెట్టుకోవాలి, లేకపోతే నెక్ అనేది మనకి వైల్డ్గా వచ్చేస్తుంది అనమాట. సో ఈ కిందన త్రీ ఇంచ్ దగ్గరే మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని ఇక్కడ పెట్టుకుని త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఇక్కడ కలుపుతూ ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకుంటాం. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కార్నర్లో వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని మనం రౌండ్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా మనం నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ విత్ అనేది ఫోర్ ఇంచెస్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక్కసారి షోల్డర్ని కూడా మెజర్ చేసుకుందాం. ఇక్కడ మనకి షోల్డర్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ కనిపిస్తుంది. ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్లో మనం ఇక్కడ నెక్ని స్టిచ్ చేసుకుంటే ఒక పావు ఇంచ్ వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడ మనం స్లీవ్స్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఇక్కడ ఒక పావు ఇంచ్ స్టిచెస్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోయి మనకి ఇక్కడ షోల్డర్ అనేది టూ ఇంచెస్ వస్తుంది. మీకు ఇంకా షోల్డర్ అనేది చిన్నగా కావాలి అనుకుంటే ఈ నెక్ విత్ని మీరు ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా పెంచుకోవచ్చు. ఫోర్ అండ్ హాఫ్ కూడా నెక్ విత్ అనేది మనం పెట్టుకోవచ్చు బోట్ నెక్లో. నెక్స్ట్ మనం ఇక్కడ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. మనం బోట్ నెక్ పెట్టుకుంటున్నాం అంటే బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ కాదు కాబట్టి షోల్డర్ స్లోప్ అనేది ఆర్మ్ హోల్ సైడ్ వచ్చే విధంగానే పెట్టుకుంటాం. అంటే స్కేల్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. ఇది మనకి షోల్డర్ స్లోప్ అన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చూద్దాం. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. మనకి బ్యాక్ పార్ట్లో ఏ చేంజెస్ వస్తాయి అనేది ఇప్పుడు చూద్దాం. Boat neck crop top for ten to fourteen years back part drafting. Fabric two folds. ఇక్కడ విత్ అనేది మనం నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాం. ఫ్రంట్ పార్ట్ యొక్క విత్ మనం ఎయిట్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ యొక్క విత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని నైన్ ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకు అంటే మనం బ్యాక్ పార్ట్లో హుక్ అండ్ I పట్టీని కానీ జిప్ని కానీ స్టిచ్ చేసుకుంటాం. ఆ మార్జిన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్ యొక్క విత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ లాగానే ఉంటుంది. ఓన్లీ టూ చేంజెసే ఉంటాయి. అవి ఏంటి అంటే ఈ బ్యాక్ పార్ట్లో ఇక్కడ హుక్ అండ్ I పట్టీ కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. దాని తర్వాత నుంచి మనం షోల్డర్, ఆర్మ్ హోల్, చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్, వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్, హిప్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ ఇవన్నీ మార్క్ చేసుకుంటాం అనమాట. అంటే ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ని తీసుకొచ్చి ఈ బ్యాక్ పార్ట్ మీద పెట్టుకోవాలి. ఆ పెట్టుకునేటప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఉంది చూడండి, హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని ఇక్కడ నుంచి దాని మీద పెట్టుకొని సేమ్ అదే మార్కింగ్ అనేది చేసుకుంటాం. Same front part back part marking అంతా సేమ్ కాబట్టి ఇక్కడ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. Only half inch hook and I పట్టి కోసం ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. నెక్స్ట్ నెక్లో మనకి చేంజ్ వస్తుంది. ఆ నెక్లో ఏ చేంజ్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. నెక్ విడ్త్ కూడా ఫోర్ ఇంచెస్ అనమాట. నెక్ విడ్త్ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. బ్యాక్ నెక్ లెంత్ అనేది మనం టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకుంటాం. చేసుకుని ఇక్కడ ఈ బాక్స్ షేప్లో మనం రౌండ్ నెక్ని డ్రా చేసుకుంటాం.
ఈ విధంగా డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మీకు ఇక్కడ ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ని మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పాట్ నెక్ని పెడుతున్నాను. ఆ పాట్ నెక్ని ఏ విధంగా డ్రా చేసుకుంటాం అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని లీవ్ చేసుకుని దీని కింద నుంచి మీకు లెంత్ అనేది ఎంత కావాలి, ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవచ్చు, సిక్స్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. డీప్ కావాలంటే ఇంకా డీప్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ విత్ అనేది పైన మనం ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం, కానీ ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకుంటే చాలా వైల్డ్ అయిపోతుంది. సో మనం ఇక్కడ ఎంత పెట్టుకోవాలి, విత్ అనేది త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాం. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని నేను ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకున్నాను. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఈ లోపల మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పాట్ నెక్ని డ్రా చేస్తున్నాను. దానికోసం ఈ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ సిక్స్ ఇంచెస్లో మనం ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఈ కార్నర్ ఉంది చూడండి, ఈ కార్నర్ నుంచి ఇక్కడ డాట్ పెట్టుకున్న ఇక్కడికి కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పాయింట్ నుంచి ఇక్కడ కలుపుతూ ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ముందుగా ఇక్కడ నుంచి ఈ పాయింట్కి ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటూ రండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఈ విధంగా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటూ వచ్చి ఆ తర్వాత మీరు కలుపుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను పాట్ నెక్ని డ్రా చేసుకున్నాను. మీరు ఇక్కడ ఈ మధ్యలో డైమండ్ నెక్ని పెట్టుకోవచ్చు, లేకపోతే చిన్న లీఫ్ నెక్ని పెట్టుకోవచ్చు. మీకు ఏ నెక్ మోడల్ కావాలంటే ఆ నెక్ మోడల్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. మిగిలిందంతా సేమ్ ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా ఉందో బ్యాక్ పార్ట్ డ్రాఫ్టింగ్ కూడా సేమ్ ఒకే విధంగా ఉంటుందన్నమాట. అందుకే నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఒకసారి డయాగ్రామ్ని చూసినా కూడా మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ten to fourteen years baby girl యొక్క మెజర్మెంట్స్తో boat neck crop top యొక్క డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూసాం కదా. మీరు ఏ సైజ్ వరకైనా సేమ్ ఇదే విధంగా మెజర్మెంట్స్ అనేది నోట్ చేసుకుని డయాగ్రామ్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఓన్లీ మెజర్మెంట్స్లోనే చేంజ్ వస్తుంది. అంటే ఇక్కడ చెస్ట్ రౌండ్ థర్టీ ఇంచెస్ ఉండొచ్చు, waist round twenty eight inches ఉండొచ్చు, హిప్ రౌండ్ ఒక థర్టీ టూ ఇంచెస్ ఉండొచ్చు. ఈ విధంగా ఇక్కడే చేంజెస్ అవుతూ ఉంటాయి. మిగిలిందంతా సేమ్ ఒకే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు మీ మెజర్మెంట్స్తో ఒక్కసారి ముందుగా మెజర్మెంట్స్ని నోట్ చేసుకుని క్యాలిక్యులేషన్ చేసుకుని అప్పుడు డయాగ్రామ్ని డ్రా చేయడం ట్రై చేయండి. కంపల్సరీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.